ఈరోజే మహిళలకు అందలం, అతివకు ఆలంబన, ఆర్థిక స్వావలంబన. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు అనేక కార్యక్రమాలు అయితే జరగబోతున్నాయి. 1,00,000 మందికి శ్రీనిధి రుణాలు, 1,00,000 మందికి శ్రీనిధి రుణాలు ఈ రోజు అయితే అందించబోతున్నారు. 1000 కోట్లు, ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు చొప్పున. ఇక పట్టణ మహిళలకు చేయూత ఇవ్వబోతున్నారన్నమాట. ఇందులో మొత్తంగా చూసుకుంటే ఒక్కొక్కరికి 50,000 నుంచి 2 లక్షల వరకు అయితే లోన్ ఇవ్వబోతున్నారు. ఇక చేతి వృత్తులకు పిఎం విశ్వకర్మ లబ్ధిదారులు దగ్గర 1000 మంది అయితే ఉన్నారు. ఒక్కొక్కరికి 2 లక్షల రూపాయలు ఇవ్వబోతున్నారు. మహిళలకు భద్రత మహిళా రైడర్ల కింద అయితే చేయబోతున్నారు. ప్రధాన నగరాల్లో 1000 మంది మహిళా రైడర్లకు 500 బైకులు, 500 ఈ ఆటోలు, ర్యాపిడోలు అయితే ఒప్పందం కుదర్చబోతున్నారు. ఒక్కో ఈ బైకు ధర 1.26 లక్షలు, ఈ ఆటో ఏమో 3.60 లక్షలు అనమాట. బ్యాంకు రుణాల సహాయంతో ఇవ్వబోతున్నారు ఇది. ఇక సేవల్లో మేము సైతం అంటూ ఎలక్ట్రీషియన్లు, ప్లంబర్లు, కార్పెంటర్లు, బ్యూటీషియన్లు, గృహోపకరణాలు మరమ్మతులకు సంబంధించి చేసేవారు ఆర్థిక చేయూత ఇవ్వబోతున్నారు. హోమ్ ట్రైలింగ్ సంస్థ కూడా ఒప్పందం చేసుకొని దాదాపు 18,500 మందికి ఒక్కొక్కరికి నెలకు లభించే ఆదాయం 15,000 నుంచి 35,000 అనమాట. ఇక చేనేతకు ఉచితంగా నూలు లబ్ధిదారులు 220 మంది అయితే ఉన్నారు. వీరికి ఒక్కొక్కరికి 10,000 నూలు వరకు కూడా ఉచితంగా ఇచ్చేందుకు అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇక మహిళలకు రక్షణ శక్తి ఒక క్లిక్తో తక్షణ సాయం కింద ప్రత్యేక యాప్ తీసుకొస్తున్నారు. శక్తి యాప్ అనమాట ఇది. ఇక్కడ SOS button నొక్కడం, ఫోన్ కదిలించడం ద్వారా ఇవైతే పొందొచ్చు. ఇక మహిళలకు పిల్లల భద్రతే లక్ష్యంగా షీ బృందాలు కూడా ఏర్పాటు చేయబోతున్నారన్నమాట. ఇక దాంతోపాటు మనం చూసుకుంటే ఒక్క రోజే 1,00,000 ఆర్డర్లతో డ్వాక్రాకు ఎవరైతే ఉత్పత్తులు ఉన్నాయో అవన్నీ కూడా ఈ కామర్స్లో అయితే పెట్టుబడి పెట్టబోతున్నారు. అరకు కాఫీ 100 స్టాల్స్ ఏర్పాటు చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగాన ఉన్న ఊరిలోనే కెఫే పెట్టేందుకు అయితే చూస్తున్నారు. డ్వాక్రా మహిళలకు సొంత గ్రామంలో ఉపాధి కల్పించేలా హోటల్ వ్యాపారం అనమాట. తొలి విడతగా 100 కెఫేలు ఏర్పాటు, శిక్షణ ఇచ్చేందుకు గోడౌన్ కెఫేతో, గోటేస్ కెఫేతో ఒప్పందం చేసుకున్నారు. ఇక 1.50 లక్షల మందికి ఉచితంగా కుట్టు మిషన్లు, అంటే SC, ST, BC, minority, EWS వర్గాల మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేయబోతున్నారు. లబ్ధిదారులు 1,50,000 మంది, వ్యయం 315 కోట్లు. ఇక 143 లక్షల మంది అంటే గ్రామీణ మహిళలకు బ్యాంక్ లింకేజ్ రుణాలు అయితే ఇవ్వబోతూ ఉన్నారన్నమాట. అలా చూసుకున్నట్లయితే నెక్స్ట్ ఇక్కడ చేనేత రథం, చేనేత ఉత్పత్తులకు మార్కెటింగ్ తొలుత జిల్లాకు ఒక మొబైల్ వ్యాన్ అయితే ఏర్పాటు చేయబోతున్నారు డ్వాక్రా మహిళలకు సంబంధించి. ఇక ఫ్లిప్కార్ట్లో అమ్ముకోవచ్చు, వేరుశనగతో మొదలన్నమాట. ఫ్లిప్కార్ట్లో కూడా డ్వాక్రా మహిళలు అమ్ముకో విధంగా ఏర్పాటు అయితే చేస్తున్నారు. ఏడాదిలో 1,00,000 మంది మహిళలు పారిశ్రామికవేత్తలుగా తయారు చేసేందుకు సో కొత్త విధానం తీసుకురాబోతున్నారు. స్వీయ రక్షణ దిశగా బాలికల్ని సిద్ధం చేయడం కోసం పాఠశాలలో, కళాశాలలో ప్రత్యేకంగా కార్యక్రమాలు అయితే ఇవ్వబోతున్నారు అన్నమాట. నెక్స్ట్ అంగన్వాడీలకు గ్రాడ్యుటీ ఎన్నేళ్ళలో కల సాకారం చేశారు. అంగన్వాడీలకు సంబంధించి అంగన్వాడీలకు గ్రాడ్యుటీ అయితే కార్యకర్తలకు మనం చూసుకున్నట్లయితే 1,79,000 నుంచి 2,32,000 వరకు, ఆయాలకు 1,09,000 నుంచి 1,41,000 అయితే ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఆశాలకు కూడా గ్రాడ్యుటీ, వెటర్నరీ లీవ్లు కూడా ఇవ్వబోతున్నారు అన్నమాట. సో ఈ విధంగా మహిళా దినోత్సవానికి సంబంధించి కీలక పథకాలు అయితే ఈరోజు ప్రారంభం కాబోతున్నాయి. సో ఇది మహిళలకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.